Welcome to VVB 9 News channel. NTR జిల్లా జగ్గయ్యపేట మండలం అగ్రహారం బ్రిడ్జ్ మరమ్మతులు పూర్తి. ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్. జగ్గయ్యపేట పట్టణం నుంచి ముక్త్యాల వెళ్లే దారిలో అగ్రహారం బ్రిడ్జ్ మరమ్మతు పనులను కౌన్సిలర్తో సహా కలిసి పరిశీలించిన ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్. 2 నెలల క్రితం కురిసిన అకాల వర్షాలకు వరదలు సంభవించి బ్రిడ్జ్ మరియు రోడ్డు పాడైపోయిన సంగతి తెలిసిందే. 15 రోజుల క్రితం ఎమ్మెల్యే తాతయ్య అక్కడ పరిస్థితులు గమనించి రానున్న మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని వేల మంది భక్తులు ఆ బ్రిడ్జి పై నుంచి ప్రయాణించే అవకాశం ఉందని కేసీపీ యాజమాన్యం వారితో మాట్లాడి సిఎస్ఆర్ నిధుల ద్వారా రోడ్డు మరమ్మతులు ఈరోజు పూర్తి చేయడం జరిగిందని ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర, కౌన్సిలర్లు గొట్టె నాగరాజు, నకరికంటి వెంకట్, పేరం సైదేశ్వరరావు, మాజీ మార్కెట్ యార్డ్ డైరెక్టర్ మల్లెల కొండయ్య, దువ్వల రామకృష్ణ, కటగాని నరసింహారావు, గుండ్ల కృష్ణారావు, వడేగర్ ప్రకాష్, అనుమల వేదాద్రి, అయ్యప్ప తదితరులు పాల్గొన్నారు.